మీరు చూస్తుంది KB9 news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం. ప్రాంతంలో ఘనంగా శ్రీరామనవమి. వివరాల్లోకి వెళ్తే తెలుగువారి తొలి పండుగ ఉగాది తరువాత వచ్చే మరో విశిష్టమైన పండుగ శ్రీరామనవమి. శ్రీరాముని జన్మదినాన్ని రామనవమిగా జరుపుకుంటారు. దేశవ్యాప్తంగా కూడా శ్రీరామనవమి వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఆ రోజు సీతారాముల కళ్యాణం జరిపిస్తారు. త్రేతాయుగంలో చైత్ర శుద్ధ నవమి రోజున వసంత ఋతువు కాలంలో పునర్వసు నక్షత్రం కర్కట లగ్నం నందు మధ్యాహ్నం 12 గంటలకి పుట్టాడు. అందుకే ఈ పవిత్రమైన రోజును శ్రీరామనవమి అని వేడుకలు జరుపుకుంటారు. ఈ సందర్భంగా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతంలో సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంతో భక్తి శ్రద్ధలతో నవమి పండుగలు ఘనంగా జరుపుకుంటున్నారు. అక్కడ దృశ్యాలు KB9 news ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
సర్వరక్షణార్థం బాష్పధారణం కరిష్యే. కాబట్టి రామచంద్రమూర్తి కళ్యాణ ప్రవరుడు. ఈ యొక్క స్వామివారి యొక్క ప్రవర ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చాడు రామచంద్రుడు, అలాగే ఈయన యొక్క వంశం ఏమిటి, ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పుకునేటప్పుడు మహాసంకల్పం అని చెప్పి చెప్తాం. ఈ యొక్క కన్యాదాన ముహూర్త సమయంలో ఈ కన్యాదానం చేసేటప్పుడు వరుడికి ఆ తన మామగారైనటువంటి జనక మహారాజు గారు అల్లుణ్ణి ఈ యొక్క కార్యక్రమంలో స్వామివారి యొక్క గోత్ర ప్రవరులు, అలాగే సీతమ్మ వారి యొక్క గోత్ర ప్రవరులు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఒకసారి అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ చక్కగా ఆ యొక్క మహాసంకల్ప దివ్యశ్రీ పరిమళ చందనం సమర్పయామి, పుష్పం సమర్పయామి. యజ్ఞోపవేద్దేవతాయ నమః. పుష్పమాలాంకృతార్థం పుష్పం సమర్పయామి. యజ్ఞోపవేద్దేవతాయ నమః. యజ్ఞోపవేదం బ్రహ్మం పవిత్రం ప్రజాపతార్య సహజం ప్రస్తాత్వం ఆయుష్మగ్రం ప్రథమం చ బ్రహ్మ యజ్ఞోపవేదం బలమస్తేజ. యజ్ఞోపవేదేవతాయ నమః. హరిద్రా కుంకుమచూర్ణం సమర్పయామి. యజ్ఞోపవేద్దేవతాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షరేం కుంకుమ పూజాం సమర్పయామి. భజంత్రం చిన్న శబ్దం. రాజా రామచంద్ర మహారాజుకి, సీతారామచంద్రమూర్తి. సర్వరక్షణార్థం బాష్పధారణం కరిష్యే.